నీకు అన్నిటికంటే అందరికంటే ముఖ్యం ఏంటంటే నువ్వు నేను మనం ఘంటాపదంగా చెప్పాలి, నాకు అందరికంటే అన్నిటికంటే కూడా ఆఖరికి నా ప్రాణం కంటే కూడా నాకు ముఖ్యమైన వాడు నా దేవుడే. దేవుడే కావాలనుకుంటే అట్లయితే సర్దుకో, మాతో నీ కుదరదులే కానీ నీ తిప్పలు నువ్వు పడు, ఇక మేము నీ జోలికి రావు, నువ్వు మా జోలికి రావద్దు, ఇక నీకు మాకు సంబంధం లేదు. పోండి. ఇక అన్నిటికంటే దేవుడే ముఖ్యం అనుకుంటే ఇక నువ్వు కొడుకు కాదు, కొడుకు కాదు, నేను తండ్రిని కాదు. ఓ ఓకే, దేవుడే ముఖ్యం అంటున్నావుగా, అట్లయితే మా కమిటీలో నుంచి నేను తీసేస్తున్నావు లేపో. ఓకే, మీ కమిటీకి మీకు సలాం, నాకొద్దు, నాకు దేవుడు ముఖ్యం. అంటే ఏదన్నా ఒక ఆదివారం ఆగమన్నమాట. అంటే మేము ఇంత దూరం నుంచి బంధువులం, ఎంతో ప్రేమించే బంధువులం, మేము వచ్చినా ఆగమన్నమాట. భక్తి ఉండాలి కానీ అతి ఉండకూడదు. మరీ నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. భక్తి ఉండాలి కానీ భక్తి పిచ్చిగా మారకూడదు. మరీ బంధువుల్ని కూడా పక్కన పెట్టేంత పిచ్చిగా మాత్రం మారకూడదు. ప్రాణప్రదమైన చుట్టాలను కూడా చుట్టల్లా తీసి అవతల పడేయకూడదు. అట్లయితే ఇంతటితో కట్టు. దేవుడే ముఖ్యం అంతే, దేవుడే ముఖ్యం. సరే అట్టయితే ఇంతే సంగతులా, ఓకే హ్యాపీ, పని చూసుకో, స్తోత్రం. అదండి సంగతి. ఇప్పుడు చెప్పండి, అన్నిటికంటే ముఖ్యంగా బంధువులా? అన్నిటికంటే ముఖ్యంగా డబ్బులా? అన్నిటికంటే ముఖ్యంగా కులమా? అన్నిటికంటే ముఖ్యంగా కమిటీలో స్థలమా, స్థానమా? మరేంటి అన్నిటికంటే ముఖ్యంగా? అద్ది. ఎంతమంది చెబుతారా సాక్ష్యం? నాకు అన్నిటికంటే అందరికంటే నాకు ఆయనే ముఖ్యం. అది అలా నాకు ఆయనే ముఖ్యం అనుకున్నవాడు, అందరినీ కోల్పోయినవాడు, అందరి చేత నెట్టివేయబడిన స్థితిలో ఉన్న భక్తుడు పాడిన పాటే మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. ఫ్రెండ్స్ కట్ అయిపోయారు, ఓకే పొండ్రా బాబు. దేవుణ్ణి బట్టి మీరు నాకు దూరం అయిపోతే పోండి, నాకేం ఫ్రెండ్స్ లేరా? ముఖ్య దూతలే నా స్నేహితులువా. మనుషులు నన్ను వదిలిపెడితే దేవదూతలు వచ్చి నాతో ఫ్రెండ్షిప్ చేస్తారు. నేనేం దిక్కులేనేనా ఏంటి? సాక్షాత్కారమయ్యుండగను లక్ష పెట్టమిహ బాధలకు, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ, మహిమ గల శుద్ధాత్మ ఇట్టి, మహిమ గల శుద్ధాత్మ ఇట్టి, వరుస తెలిపెం గదమా తోడా, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. పేతురాది సకల పోస్తల్ పేర్మి గలమా నిజ కూటస్థుల్. మీ బోడి కమిటీలో నుంచి తీసేస్తే నాకు దిక్కు లేదంట్రా. అపోస్తలుల కమిటీలో సభ్యత్వం వచ్చిద్దిరా నాకు బడుద్దాయిలు. స్తోత్రం. ఎక్కడా? పేతురాది సకల పోస్తల్ పేర్మి గలమా నిజ కూటస్థుల్. ఖ్యాతి సభలో మేమున్నప్పుడు, ఖ్యాతి సభలో మేమున్నప్పుడు ఘనతాలిక మాకేమీ వెలితి, యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. ఏమండి భలే మాటలు, మీకేమైనా అర్థమవుతున్నాయా? కొంచెం కదా, కొంచెం అర్థమైంది. పేతురాది సకల అపోస్తలులు మాకు నిజమైన కూటస్థులు, పేరు గల మా నిజ ప్రేమ కలిగిన నిజమైన కూట అస్తులు. అంటే ఆయనకు వాళ్ళ కూటంలో ఉంటాను నేను. ఖ్యాతి సభలో కూర్చుంటాను రా. మీ బోడి కూటం ఎవడికి కావాలి? మీ బోడి కమిటీ ఎవడికి కావాలి? మీ కుల కమిటీ, కుల గజ్జి కమిటీ. ఖ్యాతి సభ, అందులో కూర్చుంటాను నేను. ఘనత నాకేం వెలితే పోరా. కనులతో కంటికి కనబడని పరమ ఫలములు మాకు సమృద్ధిగా ఉన్నాయి, వాటిని పొందబోతున్నాము. ఇక్కడున్న లేమి దరిద్రత కొంతకాలమేరా. అయ్యలారా, అర్థమవుతుందా నాయనలారా? ఇవన్నీ మాకున్నాయి. వీటన్నిటిని మాకు సమకూర్చువాడు మా ప్రభు దేవుడు. గనుక ఎవరున్నా లేకున్నా, ఏదున్నా లేకున్నా మాకు యేసు చాలు. నజరేయుడగు యేసు చాలు, జీవము గల దేవుడు చాలు.